superstar Krishna తన 50 ఏళ్ల సినీ జీవితంలో ఎందరో దర్శకులతో కలిసి పనిచేశారు. వారిలో చాలా మంది కృష్ణ గారికి సూపర్ హిట్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, బ్లాక్ బస్టర్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఫ్లాప్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. హీరో కృష్ణ గారు ఎంతమంది దర్శకులతో కలిసి పనిచేసినా ఒక్క దర్శకుడు మాత్రం ప్రత్యేకం. ఆయన ఎవరో కాదు, కృష్ణ గారికి హీరోగా తొలి అవకాశం కల్పించిన Thenemanasulu సినిమా ద్వారా హీరోగా తెలుగు తెరకు పరిచయం చేసిన దర్శక దిగ్గజం ఆదుర్తి సుబ్బారావు గారు. నిజం చెప్పాలంటే ఆయన కృష్ణ గారికి గురువు లాంటి వారు. 1965లో రూపొందిన Thenemanasulu చిత్రంతో వీళ్ళ కాంబినేషన్ మొదలైంది. వెంటనే రెండో సినిమా కూడా వచ్చింది. కానీ మూడో సినిమా రావడానికి 7 సంవత్సరాలు టైం పట్టింది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు కేవలం 4 అయినా మంచి చిత్రాలుగా అభిమానుల మనసుల్లో నిలిచిపోయాయి. ఆ 4 చిత్రాల్లో కూడా 2 సూపర్ హిట్లు అవడం విశేషం. విచిత్రం ఏంటంటే 1965లో Thenemanasulu ద్వారా మొదలైన వీళ్ళ కాంబినేషన్ సరిగ్గా దశాబ్దం తర్వాత అంటే 1975వ సంవత్సరంలో గాజుల కృష్ణయ్య చిత్రంతో ముగిసింది. ఈ 10 సంవత్సరాల కాలంలో వీళ్ళ కాంబినేషన్లో కేవలం 4 చిత్రాలు మాత్రమే రూపొందాయి. ఆ 4 చిత్రాల వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Venkat Talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో హీరో కృష్ణ నటించిన చిత్రాలు: 1. Thenemanasulu. ఇది హీరో కృష్ణ హీరోగా నటించిన తొలి చిత్రం. బాబు మూవీస్ బ్యానర్ పై సి సుందరం ఈ చిత్రాన్ని నిర్మించారు. సుకన్య హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం 1965వ సంవత్సరం మార్చి 31న విడుదలై సూపర్ హిట్ గా నిలిచింది. రెండవ చిత్రం కన్నె మనసులు. ఈ చిత్రం హీరో కృష్ణ నటించిన రెండవ చిత్రం. బాబు మూవీస్ బ్యానర్ పై సి సుందరం ఈ చిత్రాన్ని నిర్మించారు. సంధ్యారాణి హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం 1966వ సంవత్సరం జూలై 22వ తారీఖున విడుదలై ఫ్లాప్ గా నిలిచింది. మూడవ చిత్రం MayadariMalligadu. ఇది హీరో కృష్ణ నటించిన 92వ చిత్రం. కళామందిర్ బ్యానర్ పై ఆదుర్తి భాస్కర్, ఎంఎస్ ప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మించారు. మంజుల హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం 1973వ సంవత్సరం అక్టోబర్ 5న విడుదలై సూపర్ హిట్ గా నిలిచింది. నాలుగో చిత్రం గాజుల కృష్ణయ్య. ఇది హీరో కృష్ణగా నటించిన 116వ చిత్రం. రవి కళామందిర్ బ్యానర్ పై ఆదుర్తి భాస్కర్, ఎంఎస్ ప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మించారు. జరీనా వహాబ్ హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం 1975వ సంవత్సరం అక్టోబర్ 9న విడుదలై యావరేజ్ గా నిలిచింది. ఇవండి దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో హీరో కృష్ణ గారు కాంబినేషన్లో వచ్చిన చిత్రాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching Venkat Talk.